జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. ఈ గిరిజన ప్రాంతంలోకి అమాయకమైన ఆదివాసుల్ని మతం మార్చడానికి ఒక మాఫియా వచ్చారు. వీడు ఎంత దారుణం అంటే పాపం ఎలా మతం మారుతున్నారు ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇలాంటి వారిని అసలు ఏం చేయాలంటారు? అసలు ఎంత ఎలాగా మోటివేషన్ చేస్తున్నారు చూడండి. పాపం వాళ్ళు ఎప్పటి నుంచి మతాలు ఏమీ తెలియవు, వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూ ఆ కొండల్లో, ఆ వర్షాల్లో, ఆ వాగులు వచ్చినా వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుంటూ జీవిస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళి వీడు దొంకోళ్ళు అట్టుకునేవాళ్ళ ఈ పాస్టర్. చూడండి ఒకసారి వీడియో చూసాక మాట్లాడదాం వీళ్ళ కోసం.
అయ్యా బాగున్నారా?
బాగుంది.
మీ ప్రాంతానికి మీ పాస్టర్ గారి ద్వారా ఈ ప్రాంతం రావడం జరిగి చూపించాను. చాలా బాగుంది మీ ప్రాంతం. మనకి ఈ ప్రాంతంలో ఇల్లులు ఉన్నాయి కదా, బాగుంది మీ ఇల్లులు. కానీ ఎంతగానో మంచి ఇల్లు మనకు ఉన్నాయి. ఇల్లు కట్టడానికి మీరు చాలా కష్టపడి వచ్చాము, కానీ మీరు కష్టపడకుండానే దేవుడు మీ కొరకు కొన్ని ఇల్లులు కట్టాడు. మీరు కష్టపడకుండానే దేవుడు మీ కొరకు బంగారు వీధులు వేశాడు. ఈరోజు మనం కష్టపడుతున్నాం అంటే కారణం ఏంటంటే మనము దప్పికి తీర్చుకోవాలని, ఆకలి తీర్చుకోవాలని, ఆకలి కోసమే కష్టపడుతున్నాం. పొద్దున్న వెళ్ళి సాయంత్రం దాకా కష్టపడి వచ్చి దేనికంటే మన కడుపు నింపుకోవడానికి. కానీ నేను చెప్తున్నటువంటి ప్రాంతంలో ఆకలేదు, ఆల్రెడీ బంగారు ఇల్లులు ఉన్నాయి, బంగారు రోడ్లు ఉన్నాయి, మంచి మంచి ఇల్లులు ఆ ప్రాంతంలో ఉన్నాయి. అమ్మ నేను చెప్పేది ఏంటంటే ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే, ఆ మంచి ఇంట్లో చేరాలంటే, ఆ బంగారు వీధిలోకి మీరు వెళ్ళాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. ఆ మార్గం యేసు ప్రభువారు. కాబట్టి నేను చెప్తున్నా, ఈ పాస్టర్ గారు ఆ మార్గాన్ని మీ దగ్గర తీసుకొస్తున్నారు ప్రతి వారం కూడా. ఆ మార్గం ద్వారా ఇక్కడ ప్రార్థన పెడుతున్నారు. అంత మాత్రమే కాదు, ఆ ప్రార్థనలో మీరు రావడం ద్వారా, ఆ మార్గంలో మీరు వెళ్ళడం ద్వారా మీరు నిత్య జీవానికి వారసులు అవుతారు. కాబట్టి ఇక్కడ జరుగుతున్న ప్రార్థనకి వెళ్ళండి, యేసు ప్రభువుని నమ్ముకోండి, యేసు ప్రభువుని వెంబడించండి. దాని ద్వారా మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. అంత మాత్రమే కాదు, పరలోక రాజ్యానికి హక్కుదారులుగా అవుతారు. కాబట్టి చిన్న మాటలు దేవుడు దీవించింది గాక. తప్పకుండా దేవుడు మీ కుటుంబాన్ని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మంచి వారిగా, మంచి కుటుంబీకుల దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి తప్పకుండా ప్రార్థన చేస్తాం. అమ్మ మీ కొరకు యేసే ప్రేమను బట్టి ఒక దుప్పటి తీసుకొచ్చాము.
దుప్పటి తీసుకోండి అమ్మా.
అమ్మా రండి,
అమ్మా తీసుకో తల్లి, మా దుప్పటి తీసుకో తల్లి.
తీసుకోండి మంచి, పర్లేదులే,
అంకుల్ గారు
తీసుకోండి అమ్మా. మీకోసం వర్షంలో వచ్చాము మేము. గొడుగెత్తారనుకుంటున్నాం, మీరు దుప్పటి తీసుకోవట్లేదు
తీసుకోండి అమ్మా దుప్పటికే తల్లి, దుప్పటి తీసుకో.
తీసుకోండి పర్లేదు, ఏమైంది డాడీ?
ఏసై ప్రేమ ఇది ఎంతనే.
అనియా తీసుకోండి, ఏం కాదు, పర్లేదు తీసుకోండి.
అమ్మా.
రండి. ఏసై ప్రేమ బట్టి ఇస్తున్నాము. ఇప్పుడే తప్పకుండా తీసుకుని చలికాలం మీకు బాగా ఉపయోగపడుతుంది.
అది ఇంకోటి ఉంది.
ప్రార్థనకి వెళ్ళండి అయ్యా. అయ్యా
మళ్ళీ డాడీ గారు కూడా ఆయన ఉన్నారు.
ఆయన కూడా డాడీ గారు కూడా తండ్రి గారు కూడా ఇవ్వండి. ఓకేనా? ఓకే అమ్మ, గాడ్ బ్లెస్ you.
ఇదిగో అని అన్న, ఇదిగో ఇది ఇక్కడ ఒక ఇక్కడ ఒక అని ఉన్నారు.
ప్రార్థనకి వెళ్ళండి
మన తాళం ఇంకొక తాళం
ఆ? లే, వేరు వేరే అందరు.
వేరు వేరా?
ఆ.
అయ్యా. ఇదిగో ఏంటి మీకు కనిపించట్లేదు? ఇప్పుడు ఉన్నారా? దుప్పటి తీసుకోండి, కప్పుకోండి అయ్యా. తెలవండి తల్లి ఇట్రా నువ్వు.
అలా ఇంటికాడ లేరా ఎవరు అని?
చిన్న పాప, పాప ఏది?
ఇంటికి లేరా?
చూశారు కదా వీడియో, వీళ్ళు ఎంతకు తెగించారో చూడండి. ఎక్కడో కొండల్లో కోనల్లో వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుంటూ జీవిస్తున్న అమాయకమైన ఆదివాసుల్ని ఏ రకంగా బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు చూడండి. ఒక నాలుగు దుప్పట్లు పట్టుకొని ఈ పాస్టర్, చిన్న పాస్టరు ఈ పెద్ద పాస్టర్ని తీసుకెళ్ళాడు. వీళ్ళకి వచ్చే విదేశీ నిధుల కోసం ఇక్కడ ఈ దేశంలో ఉన్న ఈ సాంప్రదాయాలు పాటిస్తున్న వాళ్ళని వీళ్ళ స్వార్థ స్వలాభాల కోసం ఏ రకంగా మత మార్పిడి చేస్తాం, కళ్ళబొల్లి మాటలు చెప్పడం. క్రైస్తవం ఒక బూటకం అనడానికి ఇదే నిదర్శనం. ఏంటి, ఒక లోకం ఉందా? ఎక్కడో బంగారు లోకం ఉందంటే ఆ లోకంలో బంగారు ఇల్లు అంటే ఆకలి ఉండదంటే ఈడిల్లు చూసి వచ్చాడా ఈ స్వామి? అంటే ఇది నిజంగా మరి ఎంత దుర్మార్గమైన చర్య. ఇలాంటి వాళ్ళని అసలు ఏం చేయాలి? శుభ్రంగా లోపల తీసుకెళ్ళి గదిలో పెట్టి మక్కిలు ఎరగొట్టాలి. మక్కిలు ఎరగొట్టి స్టేషన్కి పంపించాలి ఇలాంటి వాళ్ళని. అవునంటారా కాదంటారా? ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి మీ కామెంట్ తెలియజేయండి. ఇలాంటి వాళ్ళు గ్రామాల్లోకి వస్తే పోలీసులకు అప్పచెప్పాలి. అయినా వీళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇక ప్రతి ఒక్క హిందువులు గిరిజనులు మేలుకోండి. మీ గ్రామాలకు వస్తే వాళ్ళని మీ ఊరి నుంచే తవిరేయండి. ఇదంతా బూటకం. ఈ క్రైస్తవమే ఒక బూటకం. నిజమైన రుజువు చూపించమనంటే బంగారం ఇల్లు ఆకలి వేయకపోవడం నిజమా? వీళ్ళు ఇల్లు వచ్చారా? జై శ్రీరామ్. మేలుకోండి హిందువులారా.